ఈరోజు వంటకైతే ఇవి సిద్ధం చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు ఇంత వేగరం ఉపయోగపడతాయని అస్సలు అనుకోలేదు. కొన్ని కొబ్బరి చిప్పలండి ఇట్టే అసలు శ్రమ పడక్కర్లేకుండా వచ్చేస్తాయి. అవి ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ గ్లాస్తో పచ్చిశనగపప్పు ఉడకబెడుతున్నాను. అది ఉడికిన తర్వాత అలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలో పోపు వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఈ 2 ఎర్రదుంపలు ముక్కలు కట్ చేసి ముందు వేశాను. తర్వాత 2 పెద్ద టమాటాలు వదిలేసి 5 చిన్న టమాటాలు ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిరపకాయలు అనుకోండి, అవి వేశాను. పసుపు వేశాను, ఇంగు కూడా వేశానండి, చెప్పానో లేదో గుర్తులేదు. ఇవలా బాగా మగ్గుతుండగా శనగపప్పు ఉడికించిన నీళ్లున్నాయి కదా, అవన్నీ అందులో వేశానమాట. ఇగో ఈ మిశ్రమంలో వేశాను. వీటితో పాటు బాగా ఉడికాక ముందుగానే చింతపండు నానపెట్టి ఉంచుకున్నాను, ఒక పెద్ద నిమ్మకాయ అంత అనుకోండి, అవి వేశాను పులుసు తీసి. తర్వాత బెల్లం కూడా వేశాను. కొంచెం వీడియో బిట్స్ అటు ఇటుగా ఉన్నాయి. అసలు నిజంగానండి అల్టిమేట్ తెలుసా టేస్ట్. ఎప్పుడు వరిపిండి పెడతాను కదా, ఈరోజు వరిపిండి కూడా పెట్టలేదు. ఎందుకంటే శనగపప్పు ఉడికి నీళ్లు ఉన్నాయి కదా, దాంతోటే మంచి కన్సిస్టెన్సీ వచ్చిందనమాట. ఇలా బాగా మరిగిన తర్వాత లాస్ట్లో మంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వేరే మూకుట్లో పోపు వేసుకొని ఉడికిన శనగపప్పు వేసుకొని కొబ్బరికూర కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాను. మధ్యాహ్నం లంచ్ అయితే ఇది. ఇంక రాత్రికైతే విహారి జూన్లో వచ్చినప్పుడు తెచ్చిన సేమియా ఇప్పటికీ ఉందనమాట. అవి కరెక్ట్గా కొంచెం గ్లాసున్నరకి తక్కువ ఉన్నాయి. అదేమో ముందుగా మూకుడు పెట్టుకొని రోస్ట్ చేసుకున్నాను, డ్రై రోస్ట్ చేశాను. చక్కగా సన్నని మంట మీద రోస్ట్ అయిన తర్వాత వేరే బౌల్లోకి వేసుకున్నాను. తర్వాత అదే మూకుట్లో నెయ్యి నూనె కలిపి వేసుకొని అప్పుడు ముందుగా జీడిపప్పు వేసాను. జీడిపప్పు వేగుతుండగా ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, 4 చిన్న క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేశాను. ఈ కూరలన్నీ మగ్గుతుండగా కొంచెం పసుపు వేశాను. అలాగే ఒక పెద్ద స్పూన్ తోటి గరం మసాలా వేశాను. ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత సేమియా ఎంతో నీళ్లు కూడా అంతే తీసుకోవాలి. ఆ నీళ్లు పోసి నీళ్లు బాగా మరుగుతుండగా ఉప్పు వేసి సేమియా రోస్ట్ చేసుకున్న సేమియా కూడా వేసుకొని అదంతా బాగా దగ్గర పడే వరకు చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట. అంటే పొడి పొడిగా అయిపోవాలి, ఉప్మాలా కాదు, పులావ్ కదా ఇది, అందుకని పొడి పొడిగా అయ్యే వరకు కూడా చూసుకోవాలి. తక్కువ నీళ్లు పోసుకోవాలి. అయితే ఇంత తక్కువ ఏం సరిపోతుందండి ముగ్గురికి అంటారా? అయితే ఇది సేమియా ఉన్నంత చేశానండి, నృహరి తిన్నన్నాడు, విహారికి అనమాట ఇది. మిగిలితే నేను కూడా తింటాననుకోండి, కానీ పెద్ద బాధ ఏం లేదు, ఆకలిగా లేదనమాట. అయితే లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్నాను. అయితే మధ్యాహ్నం పులుసు మాత్రం అల్టిమేట్ అండి, మీరు చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అందరికీ శుభరాత్రి.